Bondada Engineering Limited company వ్యవస్థాపకుడు, మేనేజింగ్ డైరెక్టర్ రాఘవేందర్రావు బొండాడ తన లక్ష్యం వచ్చే మూడేళ్లలో కంపెనీ రెవెన్యూని రెట్టింపు సాధించడంతో పాటు వార్షిక వృద్ధి రేటు మూడేళ్లలో 100% సాధించాలనే పట్టుదలతో ఉన్నారు. కంపెనీకి చెందిన సెగ్మెంట్ ఆర్డర్ బుక్ బలంగా ఉందని వివరించారు. కంపెనీ ప్రధానంగా ఇంజనీరింగ్, ప్రొక్యూర్మెంట్, కన్స్ట్రక్షన్, ఈపీసీ సర్వీసులపై ఫోకస్ పెట్టింది. అలాగే ఆపరేషన్స్తో పాటు మెయింటెనెన్స్ లేదా O&Mపై దృష్టి పెట్టింది. వచ్చే మూడేళ్లలో 5,300 కోట్ల ఆర్డర్ బుక్ పూర్తి చేయాల్సి ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ టార్గెట్ను సాధించగలిగితే వచ్చే మూడేళ్లలో కంపెనీ రెవెన్యూ రెట్టింపవుతుందన్నారు. అదే సమయంలో కంపెనీ CAGR పెరుగుతుందన్నారు కంపెనీ వ్యవస్థాపకుడు. గత 12 సంవత్సరాల నుంచి తమ CAGR growth rate 53%గా ఉందన్నారు. ఈ ఏడాది నుంచి తమ లక్ష్యం 100% సాధించాలనుకుంటున్నట్టు చెప్పారు బొండాడ ఇంజనీరింగ్ ఎండీ. గత ఏడాది తమ కంపెనీ రెవెన్యూ 800 కోట్లని చెప్పారు. భవిష్యత్తులో వచ్చే మూడేళ్లలో ఏడాది ప్రాతిపదికన రెట్టింపు చెయ్యాలనుకుంటున్నట్టు చెప్పారు. అలాగే కంపెనీ చేతిలో ఉన్న ఆర్డర్ బుక్కును వచ్చే 2 లేదా 2.5 సంవత్సరాలలో పూర్తి చేయాలనుకుంటున్నట్టు వివరించారు. తమ రెవెన్యూ టార్గెట్ను సాధించడానికి కంపెనీ చేతిలో పెద్ద ఎత్తున ఆర్డర్లున్నాయన్నారు. కంపెనీ చేతిలో ఆర్డర్ బుక్ బలంగా ఉంది. దీంతో ఏడాది ప్రాతిపదికన చూస్తే వచ్చే మూడేళ్లలో ఇటు టెలికాం, అటు ఈపీసీ, సోలార్ ఈపీసీ ద్వారా అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చుకోగలమన్న ధీమాను వ్యక్తం చేశారు బొండాడ ఎండీ. ఇక ఆర్డర్ బుక్ పెరగడానికి ప్రధాన కారణం ప్రభుత్వంతో పాటు ప్రైవేట్ కంపెనీలు కాల్ఫర్ చేసిన టెండర్లో పాల్గొని టెండర్లు దక్కించుకుంటున్నట్టు చెప్పారు. గత 6 నెలల నుంచి కంపెనీ వివిధ రకాల ప్రభుత్వ రంగానికి చెందిన కంపెనీ టెండర్లో పాల్గొందన్నారు. మార్చి 2025 నాటికి తమ ఆర్డర్ బుక్ సుమారు 8,500 కోట్ల నుంచి 9,000 కోట్లకు చేరుతుందన్న ధీమా వ్యక్తం చేశారు బొండాడ. ఇదిలా ఉండగా తమ వద్ద ఉన్న ఆర్డర్ బుక్లో 5,300 కోట్ల ఆర్డర్ కన్ఫర్మ్ అయ్యాయని చెప్పారు. వాటిలో సుమారు 1,200 కోట్ల order operation and maintenance sector నుంచి వచ్చిందన్నారు. సుమారు 1,200 కోట్ల ఆర్డర్ బుక్లో O&M segment కాగా ఈ ఆర్డర్లు వచ్చే 3 నుంచి 5 సంవత్సరాలలో పూర్తి చేస్తామన్నారు. మిగిలిన 4,000 కోట్ల ఆర్డర్ వచ్చే 18 నుంచి 22 నెలల్లో పూర్తి చేస్తామన్నారు బొండాడ. కాగా 75% బొండాడ ఇంజనీరింగ్ చేతిలో ఉన్న ఆర్డర్లో సోలార్ ఈపీసీ కేటగిరీ విభాగంలోకొస్తాయి. అయితే ప్రస్తుతం కంపెనీ రెవెన్యూలో టెలికాం ఈపీసీ వ్యాపారం 59% ఆక్రమించిందన్నారు. కంపెనీ రెవెన్యూ విషయానికొస్తే ప్రధానంగా సోలార్ ఈపీసీ సెగ్మెంట్ నుంచే ఎక్కువగా వస్తోందన్నారు. ఇక టెలికాం ఈపీసీ రెవెన్యూ విషయానికొస్తే 30% నుంచి 35% వరకు ఉంటుంది. అలాగే సోలార్ ఈపీసీ రెవెన్యూ 70 నుంచి 75% వరకు ఉంటుందని ఆయన వివరించారు. బీఎస్ఈలో కంపెనీ షేర్ బుధవారం మధ్యాహ్నం 687.45 వద్ద ట్రేడ్ అయ్యింది. క్రితం రోజుతో పోల్చుకుంటే 46 రూపాయలు పెరిగింది. ఇక షేర్ హోల్డర్ల విషయానికొస్తే ప్రమోటర్ల వాటా 63.3% కాగా ఎఫ్ఐఐల వద్ద 0.8%, ఇతరులు అంటే ప్రజల వద్ద 35.91% వాటాలున్నాయి. ఇటీవలే కంపెనీ ప్రిఫరెన్షియల్ ఇష్యూ ద్వారా 200 కోట్లు సేకరించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు కంపెనీ ఎండీ పేర్కొన్నారు.